ఈరోజు సార్ బ్యాటింగ్ చేసి క్రీడాకారులు అందరినీ అలరిస్తారు. అదేవిధంగా మేడం గారు కూడా బ్యాటింగ్ చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. పిచ్ మీదకి వచ్చినప్పుడు గట్టిగా ఈ నెల్లూరులో చప్పట్లు కొట్టండి.
అన్నమయ్య. సుభాష్.
చైర్పర్సన్ శ్రీమతి బల్లా పల్లవి గారికి, రాష్ట్ర టెన్నిస్ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ అయినటువంటి ప్రసాద్ గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. మీ అందరూ కూడా వివిధ జిల్లాల నుంచి విచ్చేసి స్పోర్ట్స్ని మరింత, అంటే ప్రతి ఒక్కరు కూడా చేరువలో ఉండాలి, అందరూ కూడా అట్రాక్ట్ కావాలి, ఈ స్పోర్ట్స్లో భాగస్వామి కావాలనేటువంటి ఆలోచనతో వివిధ జిల్లాలకు విచ్చేసినటువంటి క్రీడాకారులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా మీ అందరూ కూడా ఆల్ the best తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అనంతపురం నగరాన్ని